నమస్తే, welcome to Prudvi news. Karwan నియోజకవర్గంలోని సబ్జీ మండికి చెందిన పలువురు నాయకుల చేరిక. కార్వాన్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఉస్మాన్ బిన్ మహమ్మద్ ఆల్ అజ్రీ ఆధ్వర్యంలో మాధవి, ఇతర సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత రావడం జరిగింది. కాల్వ సుజాత మాధవిని మరియు ఇతర నాయకులకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. పార్టీలో చేరిన వారిలో సుజాత, అనిత, వనజ, నరేందర్, ధర్మేందర్, రాజు, సంతోష్, శ్రీను, లక్ష్మి, కుమారస్వామి, దుర్యోధన, లక్ష్మణ్, బన్నీ, ఆకాష్, సాబన్న, వీరప్ప తదితరులు జాయిన్ కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్వాన్ డివిజన్ ప్రెసిడెంట్ జగన్ గౌడ్, సీనియర్ నాయకులు శ్రీనివాస్, దుర్గా ప్రసాద్, దర్శన్, పలువురు నాయకులు పాల్గొనడం జరిగింది.
నమస్తే. కార్వాన్ నియోజకవర్గం కార్యకర్తలు, అలాగే మా ఉస్మాన్ బాయ్ కంటెస్ట్ చేసినటువంటి ఉస్మాన్ బాయ్ గారికి, ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే అంత పవర్తో పనిచేస్తున్నటువంటి ఉస్మాన్ బాయ్ గారికి, అలాగే వారికి చేదోడు వాదోడుగా అన్ని డివిజన్ల నుంచి పనిచేస్తున్నటువంటి డివిజన్ అధ్యక్షులు, అలాగే మరి SC cell, BC cell, minority cell, అన్ని సెల్ల విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు చాలా బాగా పనిచేస్తున్నారని అనుకోవాలి. ఎందుకంటే చార్మినార్ ఓల్డ్ సిటీ నుంచి అన్ని కాన్స్టిట్యున్సీలలో హైయెస్ట్ మన మెజార్టీ ఇక్కడి నుంచి తీసుకురాగలిగినాము అని అంటే ఉస్మాన్ భాయ్ అందరితో కలిసి పనిచేస్తున్నారు అనే భావనతో అందరూ పనిచేస్తారు. ఎందుకంటే హైదరాబాద్ లో ఏ ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. మెజార్టీ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చిందా, గెలిచినామా ఓడినామా అనేది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ప్రతి డివిజన్లో ప్రతి చోట కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్ని నెరవేరుస్తూ ప్రతి చోట పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కలిసి పనిచేస్తూ ముందుకెళ్తున్న సమయంలో మరి ఈరోజు ప్రతి ఒక్క పథకాన్ని ప్రజల వద్దకు చేరేస్తుండడంలో భాగస్వామ్యంతో పాటు ప్రతిరోజు అనునిత్యము కార్యక్రమాల్ని తీసుకొని ఏ కార్యక్రమం వచ్చినా గెలిచిన నాయకుల కన్నా ఎంఐఎం, బీఆర్ఎస్, బీజేపీ కన్నా ముందుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పనిచేస్తున్నారంటే ఆ క్రెడిట్ వారితో కలుపుకొని పనిచేస్తున్నటువంటి ఉస్మాన్ భాయ్కి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మరి శ్రీనివాస్ గారు సీనియర్ లీడర్ అన్నగారికి, అలాగే దుర్గా ప్రసాద్ గారు గుడి మల్కాపూర్ డివిజన్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మరి సోదరుడు జగన్ గౌడ్ గారికి, కార్వాన్ డివిజన్ మరి ఈ రోజు ఈ చేరికల కార్యక్రమానికి తన భుజం మీద వేసుకొని మా గంగపుత్ర సమాజం నుంచి ఎంతో మందిని ఈరోజు పార్టీలో చేర్పించినందుకు మరి జగన్ గౌడ్కి ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ దర్శన్ కుమార్ భాయ్ గారికి, అలాగే మరి ఇంకెవరైనా డివిజన్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ మరి గట్టిగా పనిచేస్తూ సత్యాష్ మరి ఎన్నికల్లో బాగా పనిచేస్తున్న సంతోష్ వివేక్ కి గాని, ముఖ్యంగా మా ముందున్నటువంటి క్రాంతికి గాని, ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్న మా వివేక్, ఎవరు వివేక్ డివిజన్, ఏ డివిజన్ ప్రెసిడెంట్? కార్వాన్ డివిజన్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేస్తూ నీకు శుభాకాంక్షలు, అలాగే ముందస్తుగా కంగ్రాచులేషన్స్ చెప్తున్న సోదరా, బాగా పనిచేయాలి. ఏ సమయం వచ్చినా ఏ టైం వచ్చినా యువకులు ఈ రోజు మరి చాలా మంది జాయిన్ అయ్యారు, వాళ్ళందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ అబ్దుల్ బాయ్ మరి మా సోదరుడు ఉస్మాన్ బాయ్ గారి తనయుడికి మరి ఖైరతాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా పోటీ చేస్తున్నటువంటి మీకు కూడా సోదర all the best, congratulations in advance. మరి అలాగే లక్ష్మి గారు, వనిత గారు, పద్మ గారు, మీకు అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇప్పుడు చేరినటువంటి గంగపుత్ర సమాజంతో నాకు చాలా ఏళ్ల నుంచి అనుబంధం ఉన్నది. మొన్ననే బోనాల సందర్భంగా మరి వారి సబ్జీ మండికి ప్రతి సంవత్సరం నేను వెళ్తూ ఉంటాను. ఈసారి కూడా నేను అమ్మవారిని దర్శించుకోవడానికి ముఖ్యంగా వారందరి అనుబంధంతో వెళ్తూ ఉంటాను. మరి వీరందరూ
दरमियान आज भाइयों हमारी कलवा सुजाता बहन आए हैं और हम उनका इस्तकबाल करते हैं उनका, आपका, आप लोगों का। और मैं आज कारवान डिवीजन प्रेसिडेंट जगन गौड़ के नेतृत्व में आज गंगापुत्र संगम सब्जी मंडी के हमारे भाई बहन नौजवान यहाँ पर सब आए हैं पार्टी में ज्वाइन करने के लिए। हम सबका हार्दिक अभिनंदन करते हैं, सब लोग को welcome करते हैं कांग्रेस पार्टी में। इस मौके पे आपसे रिक्वेस्ट है, दो शब्द आप इन लोगों के लिए बोले।
తెలుగు में बात करते।
तेलुगु में बात बोले। आज हमारे दरमियान वैश्य कॉरपोरेशन के चेयरमैन बहन कलवा सुजाता आज हमारे दरमियान है और हमारे गंगापुत्रा संगम जो सब्जी मंडी में है, वहाँ के हमारे काफी बहनें, भाई, नौजवान, यूथ, सब लोग हमारे जगन गौड़ कारवान डिवीजन प्रेसिडेंट के नेतृत्व में आज कांग्रेस पार्टी ज्वाइन किए हैं। मैं सबका स्वागत करता हूं कांग्रेस पार्टी में और ये उम्मीद करता हूं कि कांग्रेस पार्टी को मजबूत से मजबूत करेंगे, सब मिलके कांग्रेस को जिताएंगे। आने वाले दौर में जितने भी जो भी काम होंगे आपके गंगापुत्र संगम के।